నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గతంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నుంచి కూడా కుమ్మక్కు రాజకీయాలు, కోవర్ట్ పాలిటిక్స్ అనేది పెద్ద ఎత్తున చర్చ. అంటే వాస్తవానికి తెలంగాణలో ఎవరు ఎవరితో కుమ్మక్కారు అంటే ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీతో కుమ్మక్కు అయ్యింది అనే క్లారిటీ లేక పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే ఇవాళ తెలంగాణలో కుమ్మక్కు రాజకీయాలు ఎవరు ఎవరితో టైఅప్ అయ్యారు అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. కాకపోతే వాస్తవం ఏంటంటే ఇవాళ తెలంగాణలో బీజేపీ ఆ పార్టీ పరిస్థితి ఎట్లయిందిరా అంటే ఖచ్చితంగా ముందు నుయ్యి వెనుక గొయ్యి, అంటే ఒక అడుగు ముందుకు మూడు అడుగులు వెనక్కి లాగా కనిపిస్తుంది. అధిష్టానమేమో ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీని కొంత పాగా వేయించాలని, ఇక్కడ అధికార పార్టీ Congress పార్టీ మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని అనేది అధిష్టానం యొక్క ఒక వ్యూహం. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా కూడా నరేంద్ర మోదీ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి టార్గెట్గానే కొంత కామెంట్స్ చేశారు, ట్వీట్స్ చేశారు. మరోవైపు Congress పార్టీ ఎదుర్కొని పెట్టాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని కట్టడి చేయాలన్న ఒక వ్యూహం నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు కూడా తీసుకున్నారు. కానీ మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏకంగా దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి ఎజెండా సెట్ చేశాడు. ఏదైతే రిజర్వేషన్ అంశం ఆమె ఆయన సీరియస్గా తెర మీద తీసుకొచ్చాడో బీజేపీని ఒక రకంగా డిఫెన్స్ లేక పడేసినటువంటి ఒక అస్త్రంగా ఖచ్చితంగా రేవంత్ వ్యాఖ్యలు మనం స్పష్టంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అంశం మీద దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఒక రకంగా రేవంత్ రెడ్డి ఎక్స్పోజర్ దేశవ్యాప్తంగా పెరిగింది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఇది తెలంగాణ పాలిటిక్స్లో లేటెస్ట్ ట్రెండింగ్ టాపిక్ కూడా అయిపోయింది కుమ్మక్కు రాజకీయాలు. అయితే ఇవాళ బీజేపీలో ఒక కొత్త టెన్షన్, కొత్త లొల్లి స్టార్ట్ అయినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు స్థానిక తెలంగాణ బీజేపీలో. అంటే అధికార Congress బీఆర్ఎస్ ఒకటేననేది బీజేపీ పార్టీ ఆరోపిస్తుంటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటేననేది ఇవాళ Congress పార్టీ ఆరోపిస్తుంది గత కొంతకాలంగా. ఇదే సమయంలో కేంద్రంలో తిట్టుకుంటూనే ఉన్నారు, రాష్ట్రంలో బీజేపీ Congress కూడా దోస్తీ చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ గత కొంతకాలంగా ఆరోపిస్తోంది. సరిగ్గా ఇదే టైంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ పైన అవినీతి ఆరోపణలు రావటం, ఫార్ములా ఈ కేసులో ఏదైతే ఈ రేస్ కేసు ఉందో ఆ కేసులో కేటీఆర్ అరెస్ట్ చేసేందుకు కూడా Congress ప్రభుత్వం సిద్ధం అవడంతో పెద్ద ఎత్తున ఉత్కంఠ రేపుతోంది. యాభై ఐదు కోట్ల గోల్మాల్ అనేది Congress పార్టీ ప్రచారం చేస్తుంది. సో ఈ కార్ రేస్లో కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ అనుమతి కోరుతూ తెలంగాణ ఏసీబీ గవర్నర్కు లేఖ రాసింది. ఇప్పుడు బాల్ గవర్నర్ కోర్టులో ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వ అనుమతి కోరి నెల రోజులు కావస్తున్నా గవర్నర్ ఇప్పటికి కూడా నిర్ణయం తీసుకోలేదు ఏ విషయం మీద, లీగల్ ఒపీనియన్ ఆయన తీసుకుంటున్నాడు. ఇదే ఇప్పుడు Congress బీజేపీ బీఆర్ఎస్ ట్రయాంగిల్ ఫైట్కి కారణమవుతుంది ఏది గవర్నర్ వ్యవహారం. సో ఇప్పుడు కేటీఆర్ని విచారించే విషయంలో గవర్నర్ నిర్ణయం ఆలస్యం అవుతుండడంతో బీజేపీ కొంత ఆందోళన చెందుతుందని తెలుస్తుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటేనని Congress చేస్తున్నటువంటి ప్రచారం కమలం పార్టీని ఒక రకంగా టెన్షన్ పెడుతుంది గత కొంతకాలంగా. అయితే ఇప్పుడు కేటీఆర్ విచారణకు సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం రాసినటువంటి లేఖను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అటార్నీ జనరల్ అభిప్రాయం కోసం పంపించారని సమాచారం. ఆ దిశగా కూడా కొంత చర్చ జరుగుతుంది. ఇదే సమయంలో కేటీఆర్ బీజేపీ అధిష్టానంతో కుమ్మక్కై తనపై విచారణ జరగకుండా మేనేజ్ చేసుకుంటున్నారని కూడా Congress ఆరోపిస్తుంది. సో ఇప్పుడు కేటీఆర్ ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో రహస్యంగా మాట్లాడి గవర్నర్ అనుమతి ఇవ్వకుండా మాట్లాడుకున్నారని మంత్రులు, Congress పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. అంతేకాకుండా గవర్నర్ కూడా కేటీఆర్ ఢిల్లీ వెళ్ళినటువంటి సమయంలో హస్తినకు వెళ్ళడం, ఆ తర్వాత కేటీఆర్పై విచారణకు సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో Congress నేతలపైన కూడా విమర్శల దాడి ఇంకా పెంచుతున్నారు. సో ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ నేతల్లో ఒక కొత్త ఆందోళన నెలకొంది. అయితే కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి ఆలస్యం అయ్యే కొద్దీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనన్న సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయన్న టెన్షన్ ప్రస్తుతం పట్టుకుంది. అంటే కేటీఆర్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిణామాలు బీజేపీలో కొత్త టెన్షన్కి కారణమవుతుంది. ఇంకా లేట్ అయితే Congress ఆరోపిస్తున్నట్టుగా బీఆర్ఎస్తో కుమ్మక్కయ్యారన్న విమర్శలు ఎక్కువయ్యే అవకాశం ఉందని కొంత బీజేపీ నేతలందరూ కూడా ఇవాళ స్థానికంగా తెలంగాణలో మదన పడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే కేటీఆర్ విచారణ విషయంలో గవర్నర్ ఏ నిర్ణయం తీసుకున్నా తాము సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటని తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి బీజేపీ లీడర్లది. ఒకవేళ కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వకపోతే పార్టీపై ప్రజల్లో ఒక తప్పుడు అభిప్రాయాలు వెళ్ళే అవకాశం కూడా ఉందనేది తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కవిత అరెస్ట్ కాకపోతే కూడా బీజేపీ నేతలే కొందరు ఖండించారు, అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఎఫెక్ట్ పడుతున్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారట కొంతమంది కమలం పార్టీ నేతలు. అందుకే కేటీఆర్ విచారణపై గవర్నర్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారని Congress ప్రభుత్వం కంటే కూడా బీజేపీ నేతలే ఎక్కువగా ఎదురు చూస్తున్నారని చర్చ తెలంగాణ రాజకీయాల్లో జోరుగా సాగుతుంది. ఈ కార్ రేస్లో కేటీఆర్ను విచారించే అంశంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఏ నిర్ణయం తీసుకోబోతారన్నది ఇప్పుడు బీజేపీలోనే కాదు, అధికార Congress, ప్రతిపక్ష బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఉత్కంఠ రేపుతోంది. అంతలోపే ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి మూడు పార్టీలు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో కేటీఆర్ మొన్నటికి మొన్న ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా కూడా Congress పార్టీ నాయకులను కలిశారని బీజేపీ నేతలు, బీజేపీ కేంద్ర మంత్రులను కలవలేదని బీజేపీ నేతలే చెప్పడం, కనీసం ఫోటోలు రిలీజ్ చేయమని ఎంపీలు కోరటం, బీఆర్ఎస్ పార్టీ నాయకులేమో మేము కేంద్ర మంత్రులను కలిసి అమృత్ స్కామ్లో ఫిర్యాదులు చేసామని వీళ్ళు చెప్పుకోవటం. అంటే ఇక్కడ ఎవరు ఎవరు కలిసి రాజకీయాలు చేస్తారని తెలంగాణలో ఒక కన్ఫ్యూజ్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. డైవర్షన్ పాలిటిక్స్ కూడా తెలంగాణ రాజకీయాల్లో ఆ డైవర్షన్ పాలిటిక్స్కి అడ్డాగా మారాయని కూడా చెప్పాలి. సో మీరు కూడా కొత్తగా ఇప్పుడు బీజేపీ పార్టీకి కేటీఆర్ టెన్షన్ పట్టుకుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.